పల్నాడు జిల్లాలో టీడీపీ రా కదలిరా బహిరంగ సభ జరుగుతోంది. ఈ సభలో పల్నాడులో నెలకొన్న రాజకీయ సందిగ్ధతపై టీడీపీ అధినేత చంద్రబాబు క్లారిటీ ఇవ్వనున్నారు. పలువురు వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోనున్నారు. నరసరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జున, పలువురు స్థానికులు ప్రజాప్రతినిధులు టీడీపీ కండువా కప్పుకోనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
రా కదలిరా పేరుతో టీడీపీ చేస్తున్నటువంటి బహిరంగ సభలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఇరవై మూడవ బహిరంగ సభ పల్నాడు జిల్లాలో జరుగుతుంది. ఇప్పటికే గుంటూరు జిల్లాలో పొన్నూరు నియోజకవర్గంలో ఒక సభ జరిగింది, సుద్దపల్లి ప్రాంతంలో ఒక సభ జరిగింది. దాని తర్వాత ఇక్కడ పల్నాడు ప్రాంతంలో దాచేపల్లి ప్రాంతంలో ఇంకొక సభ, అంటే ఇంకొక రెండు సభలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇరవై మూడవ సభ పల్నాడు జిల్లాలో చేస్తున్నారు. దీనికోసం గురజాల నియోజకవర్గంలో భారీ ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ సభలో ఈరోజు రా కదలిరా సభలో పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులు అనేక మంది టీడీపీలో చేరుతా ఉన్నారు. ఇక్కడ నరసరావుపేట వైసీపీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో కృష్ణదేవరాయ ఈ రోజు టీడీపీలో చేరుతా ఉన్నారు. అదేవిధంగా వినుకొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జున కూడా ఈ రోజు చేరుతా ఉన్నారు. ఇట్లా మొత్తంగా వైసీపీలో నుంచి పెద్ద ఎత్తున పల్నాడు జిల్లాలో వలసలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రా కదలిరా సభ ఈరోజు సాయంత్రం జరుగుతుంది. అదేవిధంగా టీడీపీ అధినేత ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఇరవై మూడో సభగా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ బహిరంగ సభలో పాల్గొంటారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మొత్తం కూడా గురజాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి యరపతినేని శ్రీనివాసరావు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక క్లారిటీ రావాల్సిన అంశం ఉంది. ఇప్పటికే యరపతినేని గురజాల నియోజకవర్గంలో దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే పోటీ చేస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో నరసరావుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనేటువంటి ప్రచారం ఉన్న నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇస్తారా, లేదంటే మరింత కన్ఫ్యూజన్ అదే అదే కన్ఫ్యూజన్ అయితే కొనసాగుతుందా అనేది ఒకటి తేలాల్సిన అంశం ఉంది. అయితే పెద్ద ఎత్తున వస్తున్నటువంటి వలసలు ఏదైతే వైసీపీ నుంచి వస్తున్నటువంటి నాయకులు వాళ్ళకి స్థానాలు ఏ ఏ ప్రాంతాల్లో కేటాయిస్తారనేది ఈరోజు స్పష్టం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే నరసరావుపేట నుంచే పోటీ చేస్తానని కృష్ణదేవరాయలు బయటికి రావడం, ఆ తర్వాత టీడీపీలో ఈరోజు చేరుతున్న నేపథ్యంలో తిరిగి కృష్ణదేవరాయలు నరసరావుపేట టీడీపీ అభ్యర్థిగా ఈ రోజే అనౌన్స్ చేస్తారనేటువంటి ప్రచారం కూడా ఉంది. అయితే ఇక్కడ కీలకంగా గురజాల నియోజకవర్గానికి సంబంధించి జంగా కృష్ణమూర్తి పార్టీలో చేరతారనేటువంటి ప్రచారం పెద్ద ఎత్తున సాగింది. అయితే ఆ అనూహ్యంగా ఈ రోజైతే పార్టీలో చేరడం లేదు. అది టీడీపీ అధిష్టానం నుంచి మరి కొంత క్లారిటీ రావాల్సి ఉన్న నేపథ్యంలో జంగా పార్టీలో చేరిక మీద అయితే కొంత వాయిదా పడినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మిగతా పల్నాడు జిల్లాల నుంచి అంటే కృష్ణదేవరాయలు సిట్టింగ్ ఎంపీ కావచ్చు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, అదేవిధంగా వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి కానీ మిగతా పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి కానీ జడ్పీటీసీలు, స్థానిక ప్రజాప్రతినిధులు చాలా మంది ఈరోజు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరబోతా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వైసీపీ ఓ పక్కన అనిల్ కుమార్ యాదవ్ని ఇప్పటికే బరిలోకి దించిన నేపథ్యంలో కృష్ణదేవరాయలు టీడీపీ నుంచి పోటీ చేసి ఖచ్చితంగా విజయం సాధించాలన్న ఆలోచనతో పెద్ద ఎత్తున బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ రోజు పార్టీలో చేరిన తర్వాత రాజకీయంగా పల్నాడు జిల్లాలో అనేక కీలక మార్పులు జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని సీట్లు మార్పుల మీద కూడా జరుగుతున్న ప్రచారానికి టీడీపీ అధిష్టానం క్లారిటీ ఇవ్వనుంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV, పల్నాడు.
పల్నాడు జిల్లాలో టీడీపీ రా కదలిరా బహిరంగ సభ జరుగుతోంది. ఈ సభలో పల్నాడులో నెలకొన్న రాజకీయ సందిగ్ధతపై టీడీపీ అధినేత చంద్రబాబు క్లారిటీ ఇవ్వనున్నారు. పలువురు వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోనున్నారు. నర్సరావుపేట ఎంపీ కృష్ణదేవరాయ, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జున, పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు టీడీపీ కండువా కప్పుకోనున్నారు.